సౌందర్యలహరిలోని 28వ శ్లోకము. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖ ముఖాద్యాదివిశదః కరాళం యక్ష్వేళం కబలితవతః కాలకలన న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా. అనువాద శ్లోకము. కాల సంకర్షిణి కాలధర్మము లేదు, కాలుని కొలువు జేరుట లేదు, నిను గొలువగా కాదనగలమే నీ చెవి కమ్మల మహిమను, కావగ జగతిని నీపతి కాదనక తాను కాలకూట విషము గ్రోలియు క్షేమమే. కాలక్రమమున అమృతము గ్రోలియు తాము కాలధర్మము బొందరే బ్రహ్మేంద్రాదులు కాదనకు నీ సేవ కాలుని కాటుదప్ప. తాత్పర్యము. కాల సంకర్షిణి కాలధర్మము లేదు, కాలుని కొలువుజేరుట లేదు, నిను కొలువగా కాదనగలమే నీ చెవి కమ్మల మహిమను. అనగా కాల సంకర్షిణి అంటే కాలమును తనలోనికి లీనం చేసుకునే తల్లి. కాలము అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలములు, ఈ మూడింటిని లయం చేసుకుంటుంది కనుక ఆ తల్లికి కాలసంకర్షిణి అని పేరు. కాలధర్మము లేదు అంటే కాలముతో పాటు వచ్చే పరిణామములు అయిన బాల్య కౌమార యవ్వన వార్ధక్యములు లేవు. కాలుని కొలువు చేరుట లేదు. కాలుడు అంటే యముడు, కొలువు చేరటం అంటే సభకు వెళ్ళటం, అంటే యమసభకు వెళ్ళటం లేదు. నిన్ను కొలువుగా నిన్ను పూజిస్తే కాదనగలమే నీ చెవి కమ్మల మహిమను. అంటే ఇది అంతా నీవు పెట్టుకున్న చెవి కమ్మల మహిమ తల్లి. కాదనగలమే, కాదనలేము. ఏలననగా ఎవరి గమనమును బట్టి కాలము నిర్ణయము జరుగుతుందో అట్టి సూర్యచంద్రులను నీ చెవులకు కమ్మలుగా పెట్టుకొని కాలమును నడిపిస్తున్నావు. నీవు నిత్య సుమంగళివి. అమ్మా, ఏ విధంగా నీ కమ్మలు రక్షిస్తాయి అంటే కావగ జగతిని నీ పతి కాదనగా తాను కాలకూట విషమును గ్రోలియు క్షేమమే. అనగా జగతి అంటే లోకములు, కావగా అంటే రక్షించుట. లోకాలను రక్షించటానికి నీ పతి అంటే నీ భర్త అయిన సదాశివుడు కాదనక తాను కాలకూట విషమును అంటే క్షీరసాగర మదనంలో మొదటగా దివ్య వస్తువులు, తరువాత హలాహలం పుట్టాయి. దివ్య వస్తువులను దేవతలు అందరూ తీసుకోగా హాలాహలాన్ని మాత్రము కాదు అనకుండా ఏమాత్రము సంశయము లేకుండా గ్రోలియు అంటే స్వీకరించి గ్రోలియు అంటే స్వీకరించి కూడా క్షేమమే అంటే క్షేమముగా ఉన్నాడు తల్లి. కాలక్రమమున అమృతము గ్రోలియు తాము కాలధర్మము బొందరే బ్రహ్మేంద్రాదులు. అనగా కాలక్రమమున అంటే ఒకదాని తరువాత ఒకటిగా చివరిగా వచ్చిన అమృతము గ్రోలియు అమృతమును స్వీకరించి తాము కాలధర్మము బొందరే బ్రహ్మేంద్రాదులు అంటే బ్రహ్మ మొదలగు ఇంద్రాది దేవతలు అందరూ మరణించారు కదా. కాదనకు నీ సేవ కాలుని కాటు తప్ప. అనగా త్రికరణ శుద్ధిగా సర్వకాల సర్వావస్థల యందు ఆర్తితో అంతరాంతరాల్లో నిన్నే స్మరిస్తూ ప్రతి క్షణాన్ని ప్రతి జీవిని నీ స్వరూపంగా భావిస్తూ నేను చేసే సేవా కైంకర్యాలను మన్నించి స్వీకరించు తల్లి. ఒక్క కాలుని కాటు తప్ప. కాలుని కాటు అంటే అకాల మరణము, మరణము లేకుండా అనుగ్రహించు తల్లి. కవి హృదయాంతరాన్ని గమనిస్తే పుట్టిన ప్రతి జీవికి మరణం ఉంటుంది. కానీ మరణము లేకుండా అంటే అమరత్వం పొందటం. అమరత్వం అంటే శరీరం నశించినా చిరంజీవిగా అజరామరమైన మోక్ష ప్రాప్తిని పొందటం. ఆ స్థితిని ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం మనం గమనిస్తే అమ్మ చెవి కమ్మలను ఎందుకు వర్ణన చేశారు అంటే స్త్రీ యొక్క ఐదవతనం అంటే మంగళసూత్రమే కాకుండా కమ్మలు, గాజులు, మట్టెలు, పసుపు కుంకుమలు, పువ్వులు వీటిలో ఏ ఒక్కటి ప్రస్తావన జరిగినా అంతర్లీనంగా మిగిలినవి అన్నీ కూడా ఉంటాయి. ఏ విధంగా అయితే అమ్మ యొక్క చెవి కమ్మలు సదాశివుడిని రక్షించాయో అలా స్త్రీ యొక్క మంగళకరమైన ఆభరణాలు భర్త శ్రేయస్సును ఇనుమడింపచేస్తాయి అని భావన.